బటన్లు నొక్కేశారు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ DBT ద్వారా ప్రజలకి చాలా మేలు చేసేశారు, ఇంకా మేము తిరుగులేదు, అధికారంలోకి వచ్చేస్తారు అని అనుకున్నారు. కానీ ఆ బటన్ల కంటే అతిపెద్ద బలం ఉంది Chandrababu నాయుడు గారి దగ్గర. ఆ బలం ఆయన అధికారంలోకి తీసుకొచ్చిందని చాలా స్పష్టంగా అర్థమైంది. అందుకే ఇప్పుడు అప్పుడు బటన్లు నొక్కేసి నొక్కి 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 మేము అధికారంలోకి వచ్చేస్తామని చెప్పి బిందాస్గా ఆయన లండన్ వెళ్ళిపోయారు. Why not 175 అనుకుంటా. తిరిగి వచ్చేసరికి మొత్తం సీన్ మొత్తం మారిపోయింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం, అలాగ బటన్లు నొక్కారు కాబట్టి దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు, ఆ బటన్ల కంటే ఒక అద్భుతమైన బలం మా దగ్గర ఉంది అని చెప్పి కూటమి ప్రభుత్వం అనుకుంటుంది, Chandrababu నాయుడు గారు అనుకుంటున్నారు, తెలుగుదేశం పార్టీ అనుకుంటుంది. అదేంటి అంటే ముగ్గురు కలిసి ఉండడం, మూడు పార్టీల కలయికే ఒక అతిపెద్ద బలం. పైగా సంక్షేమం అమలు చేయడం వల్ల అధికారంలోకి వస్తారో లేదో తెలియదు, కానీ సంక్షేమం అమలు చేయకపోయినా ఒకవేళ అంటే సంక్షేమం అమలు చేసి ఓడిపోయారు వాళ్ళు, అలాంటప్పుడు మళ్ళీ మేము కొత్తగా మెరుగైన సంక్షేమం అని చెప్పి సంక్షేమానికి భారీగా లక్షల కోట్ల రూపాయలు నిధులు కనుక అటు పంపిస్తే అది రేపొద్దున మళ్ళీ అధికారంలోకి తెచ్చి పెడతారా లేదని తెలియదు. అందుకే ఇప్పుడు సంక్షేమం విషయంలో ఏదో 4 పథకాలు చేసాం, మెయిన్ కీలకమైనవి కీలక వర్గాలకు అందించవలసినవి అందించేసాం, అంతకు మించిన బటన్లు నొక్కే పరిస్థితులు అయితే మేము లేవనే సంకేతం అయితే ఇస్తున్నారా? ఎందుకంటే సూపర్ 6 పూర్తిగా అమలు చేయకుండా నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి 2 పెండింగ్లో పెట్టి సూపర్ 6లో సూపర్ 6 సూపర్ హిట్ చేసేసామని చెప్తున్నారు. అది ప్రజల్లో ఉన్నా సరే ప్రశ్నించలేకపోతున్నారు. వైసీపీ ప్రశ్నించిన వాళ్ళ రోదన అరణ్య రోదనగా మిగిలిపోతుంది, సాక్షి పత్రిక వరకే పరిమితం అవుతుంది. ప్రజల్లోంచి అయితే అది రావట్లేదు, ప్రజల్లోంచి వచ్చినప్పుడు కదా అది. కాకపోతే ఇక్కడ ఇదే కీలకమైన అంశం. అందుకే బటన్లు నొక్కారు జగన్మోహన్ రెడ్డి గారు, నొక్కి ఓడిపోయారు. ఇప్పుడు వీళ్ళు నొక్కాలని అనుకోవట్లేదు, బటన్స్ ఏదో 4-5 బటన్లు నొక్కేశారు, అయిపోయింది. అంతకు మించిన బలం మా దగ్గర ఉంది అని ఆ బలాన్ని నమ్ముకుంటున్నారు. ఆ బలం ఎంతవరకు మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తుందనే చూడాలి.